శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా mithuna rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. mithuna rasi అనగానే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం mithuna rasi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో శనికుజులు సంచరిస్తున్నారు, దశమ స్థానంలో రవి శుక్ర రాహువులు ప్రవేశించి సంచరించడం జరుగుతోంది, లాభస్థానంలో గురుబుధులు సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఏప్రిల్ మాసం mithuna rasi వారికి అధిక భాగం శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఆర్థిక పరమైన అంశాల్లో మీకు తిరుగులేదు. మీ మాట శిలాశాసనంగా పాటించబడుతుంది. ఇంటా బయట మీ యొక్క మాటకి విలువ పెరుగుతుంది. జనాకర్షణ, ప్రజాకర్షణ బాగా పెరుగుతుంది. ఇది రాజకీయ నాయకులకి చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మాసాంతానికి మాత్రం ఈ mithuna rasi రాజకీయ నాయకుల పరిస్థితి కొంత ఇబ్బందికరంగా మారుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి mithuna rasi వారికి ఈ మాసం కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఇది దేశ విదేశాల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి వర్తిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి mithuna rasi వారికి యోగ్యమైన కాలం, మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే సంతాన విషయంలో, సంతాన పురోభివృద్ధి విషయంలో చక్కగా సంతోషాన్ని కలుగుతుంది. పురుష సంతానం కంటే కూడా స్త్రీ సంతానం విషయంలో, అంటే మగపిల్లల కంటే కూడా ఆడపిల్లలు విషయంలో చక్కటి శుభవార్తలు వింటారు. వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషిస్తారు. సోదర సోదరీమణుల నుంచి కొంచెం భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. వారి నుంచి కొంత తగాదాపూర్వకమైనటువంటి ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడుతుంది. కమిషన్ వ్యాపారం ఈ మాసం చాలా బాగుంటుంది. ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, లేదా ఏ వస్తువుల విషయంలో అయినా సరే కమిషన్ బేస్డ్ బిజినెస్ చేసేటువంటి mithuna rasi వారందరికీ చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఇక వ్యాపారంలో ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తోంది. లాభాల బాట పడతారు, రుణాలను తీర్చివేయగలుగుతారు. కొత్తగా బ్యాంకు రుణాల కోసం కూడా అప్లై చేస్తారు. అప్లై చేసినటువంటి బ్యాంకు రుణాలు కూడా సకాలంలో చేతికందటం, తద్వారా వ్యాపార అభివృద్ధి జరగటం, తద్వారా వ్యాపారం అనేటువంటిది లాభాల బాట పట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం మీ యొక్క సూక్ష్మ బుద్ధికి, స్థిత ప్రజ్ఞతకి మరింత పదును పెడతారు. మీ యొక్క ఆలోచన విధానాన్ని మీ మిత్రులు సైతం అర్థం చేసుకోలేకపోతారు. మీ యొక్క ప్రజ్ఞా బుద్ధి ఏదైతే ఉందో అది పాదరసంలాగా పనిచేస్తుంది. పనిచేసి ఈ మాసం మీ యొక్క జీవితంలో, మీ యొక్క వృత్తి స్థానంలో, వ్యాపార స్థానంలో, రాజ్యస్థానంలో అఖండమైనటువంటి విజయాలని నమోదు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ప్రతి విషయంలోనూ అనేక రకాలైనటువంటి జాగ్రత్తలు పాటిస్తారు. గుండు సూది దగ్గర నుంచి దబ్బనం వరకు ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగు వేస్తారు. అంటే చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద విషయాల వరకు ఏ విషయాన్ని బీరుపోకుండా ప్రతి విషయాన్ని సునిశ్చితంగా గమనించిన తర్వాత మాత్రమే మీ నిర్ణయం చెప్తారు. కుటుంబ సభ్యులకి మీ యొక్క అతి జాగ్రత్త ఏదైతే ఉంటుందో కొంత చాదస్తమని తిట్టుకునే పరిస్థితి ఉంటుంది. తిట్టుకున్న మీ ప్రవర్తనలో ఏమాత్రం మార్పు అనేటువంటిది ఉండదు. ఎదుర్కొనేటువంటి సమస్యలు చాలా జటిలంగా ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడే విధానం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక మాతృవంశంలో ఉన్నటువంటి వారి యొక్క రీత్యా, మాతృవంశంలో ఉన్నటువంటి వారి రీత్యా లేదా తల్లి వంటి వారికి కానీ తల్లిగారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఈ మాసం అంతా కూడా శారీరకంగా సుఖం చాలా తక్కువ ఉంటుంది. అధికంగా శ్రమ పడతారు. అది తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసే ప్రతి ప్రయాణం విజయవంతం అయ్యేలాగా ప్రయత్నం చేస్తారు. మీ యొక్క వాక్చాతుర్యం, అలాగే మీ యొక్క స్థితప్రజ్ఞత, సూక్ష్మ బుద్ధి ప్రతి విషయంలోనూ గొప్పగా పనిచేస్తాయి. తద్వారా మీరు చేసేటువంటి ఏ పనైనా సరే, ఏ రంగంలో అయినా సరే చక్కటి లాభాలని, మంచి గుర్తింపుని, సమాజంలో గౌరవాన్ని మీకు కలిగిస్తాయి. అయితే అతిగా శ్రమపడటం, అకాల భోజనం, అకాల నిద్ర అనేటువంటివి ఉంటాయి. జీవితంలో అన్నీ ఉన్న సుఖం అనేటువంటిది లోపిస్తుంది. సమయానికి నిద్రపోవడానికి అవకాశం ఉండదు, తిండి తినడానికి అవకాశం ఉండదు. ఇటువంటి పరిస్థితులు ఈ మాసం మీకు గోచరిస్తున్నాయి. ఈ అధిక శ్రమ వల్ల నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, కండరాల నొప్పులు, అలాగే ఈ గొంతు నొప్పులు, థైరాయిడ్ వంటి సమస్యలు, డైజెస్టివ్ డిజార్డర్స్ ఇటువంటివన్నీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక స్పెక్యులేషన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్పెక్యులేషన్స్ అయితే షేర్ మార్కెట్స్, స్టాక్ మార్కెట్స్లో మీరు పెట్టే పెట్టుబడులు మీకు లాభాలను చూపిస్తాయి. స్టాక్ బ్రోకింగ్ కూడా మీకు మంచి లాభాన్ని ఇచ్చే పరిస్థితి గోచరిస్తోంది. రహస్య శత్రువులు మిమ్మల్ని నిరంతరం దెబ్బతీయడానికి ప్రయత్నిస్తుంటారు. మీ యొక్క తెలివితేటలతో వాళ్ళని సునాయాసంగా తిరిగి దెబ్బ కొట్టడం అనేటువంటిది కలుగుతుంది, జరుగుతుంది. అలాగే స్త్రీ మూలక వివాదాలు, తగాదాలు అనేటువంటి వాటి విషయంలో దూరంగా ఉండండి. వీటి వల్ల మాత్రం కొంత ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కనుక స్త్రీల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా అధిక భాగం అధికంగా ఉండేటువంటి రంగాల వాళ్ళకి శుభ ఫలితాలే ఉన్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది, మంచి ఉత్తీర్ణత శాతం ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం లభించి తీరుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇక ప్రభుత్వ రంగం ఉన్నటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు గనక తగిన అర్హత ఉండి అక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ జాబ్స్ కోసం ఏదైనా నోటిఫికేషన్స్ పడేటట్లయితే మీరు ప్రయత్నం చేయవచ్చు. పరిస్థితులు అనుకూలంగానే ఉన్నాయి. సంతానం పట్ల ఆపేక్షలు పెరుగుతాయి. అయితే కుటుంబంలో జీవిత భాగస్వామి యొక్క మాటకి విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి చెప్పినట్లుగా మీరు నడుచుకోవాల్సిన పరిస్థితులన్నీ కూడా వాటంతట అవే ఏర్పడతాయి. సోదర సోదరీమణుల నుంచి, త అన్నదమ్ముల నుంచి, అక్కచెల్లెళ్ళ నుంచి కొంత తీవ్రమైనటువంటి అసంతృప్తి ఏర్పడుతుంది. తల్లిగారి నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత మీకు ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే జీవితంలో నిరంతరం ఆటుపోట్లు అనేటువంటి వస్తూ ఉంటాయి. ఇది సహజమని సర్ది చెప్పుకుంటారు. ఇది మీ మనసుకు మీరు సర్ది చెప్పుకొని నిరంతరం పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. ఈ mithuna rasi వారికి ఈ మాసం అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ రంగు, అలాగే సిమెంట్ కలర్. అలాగే ఈ mithuna rasi వారిని పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవిని పూజించాలి, అలాగే శివుణ్ణి ఆరాధించాలి. ఇక అదృష్టాన్నిచ్చేటువంటి సంఖ్యలు ఐదు, ఆరు. అదృష్టాన్నిచ్చేటువంటి దిశ తూర్పు దిశ, ఉత్తరం దిశ. అలాగే పనికిరాని వారం మంగళవారం, పనికిరాని రంగు ఎరుపు రంగు. కనుక ఈ మాసం ఈ mithuna rasi వారికి చతుర్థ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా కొంచెం ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. గనక కేతువుకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలని పాటించండి. కేతువుకి సంబంధించి సర్పక్షేత్రాలను సందర్శించండి. సర్పదోష శాంతి పరిహార పూజలను పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించేటట్లయితే కేతువు యొక్క శుభ ఫలితాలు అనేటువంటివి మీకు లభిస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతినిత్యం యోగా, మెడిటేషన్, ధ్యానం ఇటువంటి చిన్న సున్నితమైనటువంటి వ్యాయామాలు అనేటువంటివి చెయ్యాలి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాల్లో కూడా ర్యాష్ డ్రైవింగ్, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఈ ఏప్రిల్ నెలంతా దాదాపుగా బాగుంది, కానీ ఏప్రిల్ చివరి వారంలో మాత్రం అన్నిట్లోనూ కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. కనుక ఈ చివరిలో ఏవైనా పనులు ఉండేటట్లయితే ఒక్కసారి తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించిన తర్వాత మాత్రమే వాటిని చేపట్టడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ mithuna rasi వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.